మా ఆర్మూర్ నుండి ముఖ్య గనిమ గమనిక అనే ఒక సందేశాత్మక చిత్రానికి ప్రొడ్యూస్ చేసిన శ్రీనివాసరావు అన్న, విజయమ్మ అలియాస్ సత్య సీనన్న అని అంటూ ఉంటాం ముద్దుగా. సీనన్న గారు ఈ సినిమా సినిమాకు ఇక్కడ నిర్మాతగా వ్యవహరించడం చాలా అభినందనీయం. ఈ సినిమాలో అల్లు అర్జున్ బామర్ది అయినటువంటి వీరన్ గారు కూడా చాలా అద్భుతంగా నటించారు. వీరన్ గారితో పాటు ఆ చిత్ర బృందం కూడా చాలా మంచిగా నటించారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సినిమా ఈ నేటి సమాజానికి, ముఖ్యంగా మహిళలకు అందరికీ ఈ సోషల్ మీడియా ద్వారా ఏ విధంగా అయితే ఇబ్బందులకు గురవుతున్నారనే ఒక మంచి సందేశం ఉంది. దాంతోపాటు కూడా ఒక మం పై స్థాయి ఆఫీసర్లు, ఒక గ్రేడ్ వన్ ఆఫీసర్లు కూడా మూడు మూఢనమ్మకాలకు వారు మూఢనమ్మకాలకు లో అలవాటు చేసుకొని సమాజాన్ని ఏ విధంగా నాశనం చేస్తున్నారు, ఈ మూఢనమ్మకాలు మంచిది కావన్న ఒక ఉద్దేశంతో కూడా ఈ సినిమా నిర్ణయించడం జ తీయడం జరిగింది. చాలా చక్కని సందేశం ఉన్న చిత్రము. ఈ చిత్రాన్ని కుటుంబ సమేతంగా పిల్లలు పెద్దలతో అందరూ కూడా కుటుంబ సమేతంగా చూడదగ్గ చిత్రం. మా అన్నగారు శ్రీనివాస్ అన్నగారు ఈ ప్రొడ్యూస్ చేయడం మా ఆర్మూర్ ప్రాంతం నుంచి చాలా అభినందనీయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు నాగలింగేశ్వర ఆలయ కమిటీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఉన్నటువంటి నాగలింగేశ్వర ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ సీనన్న గారిని మేము చిరు సన్మానం చేయడం జరిగింది. వారు ఇక ముందు ముందు కూడా ఇలానే చిత్రరంగంలో ముందుకెళ్ళాలని, ఆ శివుని ఆశీర్వాదం వీరిపైన మెండుగా ఉండాలని, సినిమా కూడా అన్ని విధాల సక్సెస్ కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మొదటిసారిగా నేను వారి యొక్క భక్తుడిగా మారిన తర్వాత నాకు చాలా చాలా మంచి మంచి అనుభవాలు జరిగినాయి.
అలాగే నా మా అందరి కమిటీ ఆధ్వర్యంలో కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటున్నాము. ఈ యొక్క సినిమా నేను ఒక బాధ్యతగా తీసుకొని ఈ పిక్చర్ నిర్మించినాను. మా మేనల్లుడు దర్శకత్వము, నేను ప్రొడ్యూసర్ చేసినాను. అయితే ఈ సినిమాలో మంచి సందేశం ఉంది అందరికీ. మన తెలంగాణలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇది దీంట్లో ఎక్కువ మంది పాల్గొన్నాము, మేము పాలు పంచుకున్నాము. చాలామంది ఆంధ్ర వాళ్ళు ఉన్నారు సినిమా రంగంలో పాతకపోయింది. కాబట్టి మీరందరూ కానీ అర్థం చేసుకొని మన తెలంగాణ తెలంగాణ రంగం ఈ రోజుల్లో మనం సినిమా రంగం వైపు వెళ్తున్నాము. అందరూ దీన్ని చూసి ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాం. మా కమిటీ వాళ్ళందరికీ నేను పేరు పేరున కృతజ్ఞత ఇస్తున్నా, కృతజ్ఞత భావిస్తున్నాను.